నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఏప్రిల్ ఇరవై రెండవ తేదీ నుంచి కొత్త ట్రాఫిక్ చట్టం అమల్లోకి వస్తూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. అలాగే దీనికి సంబంధించి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ మరొక కీలక ప్రకటన చేసింది. ఎవరైనా సరే కువైట్లో వాహనాలు నడిపేటప్పుడు ఇబ్బందికరమైన శబ్దాలు మరియు దట్టమైన పొగను వెదజల్లుతూ లేదా లేకపోతే రోడ్లపైన మనం చూసుకుంటే చాలా మంది విన్యాసాలు చేస్తూ అగ్గి వచ్చే విధంగా అయితే ఇతరుల ప్రాణాలకు మరియు తమ యొక్క ప్రాణాలకు హాని కలిగించే విధంగా అయితే వాళ్ళు ప్రవర్తిస్తూ ఉంటారు. ఇటువంటి రహదారి భద్రతా చట్టాలను ఉల్లంఘించిన వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పేసి మొదటిగా వారికి డెబ్బై ఐదు దినార్లు జరిమానా విధిస్తారు. అలాగే ట్రాఫిక్ పోలీసులు కోర్టుకు రెఫర్ చేస్తే కానీ మూడు నెలల వరకు జైలు శిక్ష మరియు అలాగే నూట యాభై దినార్ల నుంచి మూడు వందల దినార్ల వరకు జరిమానా పడే అవకాశం ఉంది. అలాగే ఉల్లంఘన అలాగే మీరు చేసే నేర తీవ్రతను బట్టి రెండు విధించే అవకాశం కూడా ఉందని చెప్పేసి అధికారులు తెలియజేస్తూ ఉన్నారు. ఏప్రిల్ ఇరవై రెండవ తేదీ నుంచి కొత్త చట్టం అమల్లోకి రానుంది కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయ డ్రైవర్లందరూ ట్రాఫిక్ చట్టాలను తప్పకుండా పాటించండి అన్న, లేకపోతే కానీ భారీ జరిమానాలు విధించే అవకాశం ఉంది. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.